Welcome to GR9 news. ఖమ్మం జిల్లా నగర కార్పొరేషన్లోని దంసలాపురం న్యూ కాలనీలో మున్నేరు వరద ముంపు ప్రాంత ప్రజలను అప్రమత్తం చేసి పునరావాస కేంద్రానికి స్వయంగా తరలిస్తున్న ఖమ్మం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్.
అమ్మా, జిల్లా కలెక్టర్ అమ్మా, ఎందుకమ్మా?
రండి, కలెక్టర్ గారు వచ్చారు, రండి.
ఎందుకమ్మా మొన్న అయింది చూశారు కదా,
ప్రసాద్ వచ్చేయ్, వచ్చేయండి, వచ్చేయ్.
తొందరగా
వచ్చేయ్ రండమ్మా, వచ్చి రండి రా.
ఏరు పెరుగుతుందండి, రండి.
పొద్దున వచ్చేద్దాం లేదా?
కలెక్టర్ గారు వచ్చారు మీ ఇంటికాడికి, రండి. రామ్మా,
చూశారు కదా ఏమైంది, ఇలాగే అయింది కదయ్యా.
మున్నేరు పెరుగుతుంది అక్కడ కాలువ.
రండి అయ్యా, ఒకే రాత్రి కదా అడిగేది, రండి బయటికి
రండి,
వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
ఎక్కడ రండి అమ్మా, ఏరు పెరుగుతుందమ్మా, ఎందుకున్నారమ్మా? ఇబ్బంది పడతారు మీరు తర్వాత.
వచ్చేయండి అయ్యా, వచ్చేయండి. ఒకే రాత్రి కదా, జిల్లా కలెక్టర్ మాట్లాడుతున్నాను, రండి అయ్యా.
ఈ ఒక్క నైట్కే రండి, కలెక్టర్ గారు వచ్చారు, రండి.
చూశారు కదా ఏమైందో, ఒకే రాత్రి రండి, బయటికి రండి.
ఇబ్బంది పడతారు, ఏరు పెరుగుతుంది, మన దగ్గర లేదు, వాన పైన ఉంది.
చేయాలి, మొన్న కూడా ఇలాగే అయింది, మొన్న కూడా ఇలాగే అయింది. రండి రండి.
సార్ హ్యాండ్ ఇచ్చారు సార్, మొన్న మన తన ఇబ్బంది.
ఒకే రాత్రి పొద్దునకంతా పోతుంది మనకు. చేసుకోండి మరి 10 నిమిషాలు, 10 నిమిషాలు తొందరపడు.
కలెక్టర్ గారు వచ్చారు, రండి.
మా జిల్లా కలెక్టర్ అమ్మా, ఇంకెవరు రారు మీకోసం.
కలెక్టర్ గారు వచ్చారు, రండి.
వచ్చేయండి అమ్మా, మొన్న అయింది చూశారు కదా, బయటకు వచ్చేయండి అమ్మా.
ఏరు పెరుగుతుందమ్మా, మీరు ఎందుకున్నారు?
ఎందుకమ్మా ఛాన్సులు, ఒకే రాత్రి కదమ్మా, రండి.
ఇబ్బంది పడతారమ్మా.
ఇంకెవరు ఉన్నారా? వచ్చేయండి మన్నమ్మా, ఒకే రాత్రి కదమ్మా, మొన్న అయింది చూసాం కదమ్మా. పొంగిపోతుందమ్మా, వచ్చేయండి, పొద్దున్నకి వచ్చేద్దాం మళ్ళీ. అదేవరమ్మా, ఆటో కావాలా? ఇక్కడ బంధువులు ఎవరు ఉన్నారా? ఎన్ని మంది ఉన్నారమ్మా ఇంట్లో? వచ్చేయండి అయ్యా, మరి ఇక్కడ ఉండడం ఎందుకు? తొందర తీసుకెళ్ళండి, ఒక అరగంట ఉంది మనకు, అంతే, అర్ధగంట ఉంది. వచ్చేయండి, పొద్దున్నకి వచ్చేద్దాం కదా. మరేంటి
నరేష్
పెట్టి లేపండి. దోస్తులు ఎవరో ఉంటారు కదా, ఎత్తుకుని వెళ్ళమని చెప్పండి. అరే దోస్తులు ఎవరు ఉంటారు కదా, ఎత్తుకుని వెళ్ళమని చెప్పండి.
చిన్నపిల్లలు ఎత్తుకుని పడుకున్నావా బాబు?
రండి, బయటికి రండి,
రండి రండి. వచ్చేయండి.
బయటికి రండి అమ్మా. మొన్న కూడా ఇలాగే అయింది కదా, ఎందుకు ఛాన్స్?
రసూల్ కలెక్టర్ గారు వచ్చారు, రండి. వచ్చేయండి వచ్చేయండి.
టైం లేదే, అరగంట ఉంది, పరిగెత్తండి. మొన్న ఏమైంది మర్చిపోయారా? బోటు.